ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాలు Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి మొదట ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారంలో ఎవరైనా కొత్త ప్రణాళికతో ముందుకు రావచ్చు మరియు కొత్త ఒప్పందాల ప్రయోజనాల గురించి మీకు ఆలోచనని అందించవచ్చు. మీకు కాఫీ లేదా టీ అంటే ఇష్టం ఉంటే రోజుకు ఒకటి కంటే ఎక్కువ కప్పులు తాగడం ఈ వారం మీకు హానికరం, లేదంటే అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే ఈ వారం కొత్త ప్రణాళికలతో మీ ముందు ఎవరైనా మీకు కొత్త ప్రయోజనాల్ని చూపించగలరు. అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి తెలివి తక్కువ పని చేయవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి, ఎందుకంటే మీరు దాని నుండి ఆశించిన ప్రయోజనాల్ని పొందలేరు. ఇంకా కార్యాలయంలో ఈ వారం మీకు వ్యతిరేకంగా అనేక బలమైన శక్తులు కుట్ర చేస్తున్నాయి. అందువల్ల మీరు ఇప్పుడు అలాంటి చర్యలు తీసుకోకుండా ఉండాలి. అలాగే కుటుంబ జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. కెరీర్ మరియు వృత్తిపరంగా మీ రాశి చక్రం యొక్క స్థానికులు వారి ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు, ఎందుకంటే ఈ సమయం మీ జీవితంలో ఇలాంటి కొన్ని చిన్న మార్పులు మరియు ఊహించని సంఘటనలు తీసుకురాబోతుంది. అలాగే మీరు గతంలో మీ విషయాల్ని అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతుంటే ఈ వారం మీ లక్ష్యాల్ని సాధించడానికి మీరు గతంలో కంటే కష్టపడాలి. ఈ సమయంలో మీ మార్గంలో చాలా సవాళ్ళు వచ్చే అవకాశం ఉంది, కానీ మీరు ఆ సమయంలో ఓపికతో ప్రతిదీ చేస్తే మీరు ప్రతి సమస్య నుండి బయటపడడంలో విజయం సాధించవచ్చు. ఇక Kanya rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని కనుక చూసినట్లయితే బుధగ్రహం కోసం యాగ హవనాన్ని బుధవారం నిర్వహించండి. అలాగే ఈ వారం Kanya rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.